కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ ముఖ్యంగా బంగారానికి సంబంధించింది రద్దు అయితే చేస్తున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉన్న అద్భుతమైన పథకాలలో ఒక పథకం ఏదైనా ఉందంటే అది సావరిన్ గోల్డ్ బాండ్ స్కీమ్. ఈ స్కీమ్ గురించి ప్రధానంగా మాట్లాడుకుంటే బంగారం కొనుగోళ్లు తగ్గించి పెట్టుబడులు పెంచేందుకు తీసుకొచ్చిందే ఈ స్కీమ్ అన్నమాట. ఈ స్కీమ్లో పెట్టుబడులు అనేవి ఆన్లైన్లోనే జరుగుతూ ఉంటాయి. ఆన్లైన్లోనే బంగారంపై ఇన్వెస్ట్ చేస్తే బంగారం ధర పెరిగితే దానికి తగ్గట్లుగా దాని ప్రతిఫలం అనేది కూడా మీకు ఆన్లైన్లోనే డబ్బులు అనేవి పెరుగుతూ ఉంటాయన్నమాట. దీనిలో కేంద్ర ప్రభుత్వం తరపున Reserve Bank of India gold బాండ్లు అనేవి జారీ చేస్తూ ఉంటుంది. ఈ గోల్డ్ బాండ్లు అనేవి నేరుగా కేంద్ర ప్రభుత్వమే జారీ చేస్తూ ఉంటుందన్నమాట. అయితే ఒకప్పుడు నెలకి కొన్ని గోల్డ్ బాండ్లు అనేవి జారీ చేసేది కేంద్ర ప్రభుత్వం. తర్వాత ప్రతి నెలకు ఒక బ్రాంచి నుంచి విడుదల చేస్తూ వచ్చిందనమాట. ఆ తర్వాత తర్వాత మనకి ఇక ఈ ప్రతి త్రైమాసికానికి ఒకసారి చొప్పున మనకి ఈ బాండ్లు అనేవి ఇష్యూ చేస్తూ వచ్చారు. మొత్తం ఆర్థిక సంవత్సరంలో 4 గోల్డ్ బాండ్లు అనేవి ఈ ట్రాంచిల్ని జారీ చేస్తూ వచ్చిందనమాట ఆర్బీఐ. సో ఇప్పుడు ఉన్నట్టుండి మనకి కేంద్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడంతో మనకి ఈ సావరిన్ గోల్డ్ బాండ్స్ అనేవి ఇష్యూలో కొంచెం జాప్యం ఏర్పడి దీన్నైతే మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ వస్తున్నారు. అయితే గత కొంతకాలంగా చూస్తూ ఉంటే మాత్రం వీటికి సంబంధించి మనకి గతేడాది ఫిబ్రవరి నెలలోనే కొత్తగా ఎలాంటి బాండ్లు అనేవి జారీ చేయలేదు కేంద్ర ప్రభుత్వం. సో దీంతో చాలామంది ఈ ఆర్థిక సంవత్సరం అంటే 2024-25 సంబంధించి సంవత్సరంలో ఈ గోల్డ్ బాండ్లకు సంబంధించి జారీ ప్రక్రియ అనేది జరగలేదన్నమాట. సో ఊసే లేకుండా పోయింది. దీంతో చాలామంది గోల్డ్ సావరిన్ బాండ్లో పెట్టుబడి పెట్టాలనుకున్న వారికి ఆ అదృష్టం అనేది దక్కలేదు. మరి ఇప్పుడు ఈ గోల్డ్ బాండ్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా పథకంపై ఎలాంటి ప్రకటన కూడా చేయలేదన్నమాట. గతేడాది మధ్యంతర బడ్జెట్ సమయంలో బంగారంపై దిగుమతులకు సంబంధించి ట్యాక్స్ అనేది తగ్గించగా గోల్డ్ రేట్లు అనేవి భారీగా దిగొచ్చాయి. అప్పుడు ప్రతిఫలం అంటే మీకు సంబంధించిన రిటర్న్స్ ఏవైతే ఉంటాయో మీరు ఇన్వెస్ట్ చేసిన దాంట్లో అవి తగ్గి డిమాండ్ తగ్గుతున్న క్రమంలో ఈ స్కీమ్ రద్దు చేస్తారనే వాదనలు కూడా వినిపించిన అధికారికంగా ప్రకటన అనేది ఎక్కడా కూడా రాలేదు. ఇప్పుడు మాత్రం ఈ స్కీముకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం చరమగీతం పాడిందనే చెప్పుకున్నట్లు తెలుస్తోంది. తాజాగా 2025-26 బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు మంత్రి నిర్మలా సీతారామన్ గారు. అయితే తర్వాత మీడియా సమావేశం నిర్వహించారు. ఇందులో పలు ప్రశ్నలకు మంత్రి గారైతే సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. వాటిలో ఒక రిపోర్టర్ అయితే బడ్జెట్ మనకి ఈ బడ్జెట్లో సావరిన్ గోల్డ్ బాండ్లకు సంబంధించి ఏం ప్రస్తావించలేదు, గత కొన్ని త్రైమాసికాలుగా ఎలాంటి కొత్త ట్రాంచన్లు కూడా ఇష్యూ చేయలేదు, ఇది స్కీమ్కి ముగింపైనా దానికి సంబంధించి సంకేతంగా అనుకోవచ్చా అని రిపోర్టర్ ఒకరు మంత్రి నిర్మలా సీతారామన్ గారిని అయితే ప్రశ్నించారు. దానికి ఆమె ఈ ఇష్యూకి సంబంధించి కూడా రియాక్ట్ అయితే అవ్వడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ఎస్ ఇన్ ఏ వే అంటే ఒక విధంగా అవుననే చెప్పొచ్చు అంటూ ఆమె అయితే సమాధానం మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ఇవ్వడం జరిగింది. దీనిపై ఆర్థిక వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ కూడా సమాధానం ఇచ్చారు. సో దీంతో ఈ గోల్డ్ సావరిన్ బాండ్లకు సంబంధించి స్కీమ్ ఏదైతే ఉందో దీన్ని రద్దు చేస్తున్నట్లే అన్నట్లు ఆయన కూడా కేంద్ర ఆర్థిక వ్యవహారాల శాఖ కార్యదర్శి అజయ్ సేత్ కూడా చెప్పారన్నమాట. సో అప్పుడు అజయ్ సేత్ కూడా గోల్డ్ బాండ్లకు సంబంధించిన స్కీమ్ గురించి కీలక వ్యాఖ్యలు అనేవి చేశారు. ప్రభుత్వానికి ఈ పథకం ఆర్థికంగా భారంగా మారిందని, అందుకే ఈ స్కీమ్ని కొంతకాలంగా కొత్త ట్రాంచీలు కూడా జారీ చేయట్లేదంటూ కూడా స్పష్టం చేశారు. అయితే స్కీమ్ రద్దు గురించి అధికారికంగా ప్రకటన చేయలేదు, కానీ ఇప్పుడు దీని మీద నిర్ణయం తీసుకుంటున్నారనే క్లారిటీ అయితే వస్తుందని చెబుతూ ఉన్నారు. సో ఈ గోల్డ్ స్కీమ్ ఏదైతే ఉందో సావరిన్ గోల్డ్ బాండ్ స్కీమ్, ఇది రద్దు ఆల్మోస్ట్ అయిపోతున్నట్లనే చెప్పుకోవచ్చు. ఇక దీనికి బలం చేకూర్చేలా నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ఈ పథకానికి కేటాయింపులు కూడా అంతంత మాత్రంగానే ఉండడం జరిగింది, తగ్గించడం కూడా జరిగిందనమాట. సో గతేడాది మధ్యంతర బడ్జెట్లో ఈ స్కీమ్ కోసం 26,852 కోట్ల రూపాయలు డబ్బులనేవి కేటాయించగా, ఇప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్లో మాత్రం కేవలం 18,500 కోట్ల రూపాయలు మాత్రమే ఈ గోల్డ్ సావరిన్ బాండ్ల స్కీమ్కి అయితే కేటాయించడం జరిగింది. చివరిసారిగా 2023 ఫిబ్రవరిలో గోల్డ్ బాండ్లను ఆర్బీఐ జారీ చేసింది. అప్పుడు 8,008 కోట్ల రూపాయల విలువైన బాండ్లను అయితే కొనుగోలు చేశారు. ఇక ప్రస్తుత బడ్జెట్ కేటాయింపులు గతంలో బాండ్లను కొనుగోలు చేసిన వారికి మెచ్యూరిటీ సమయంలో మనకి మళ్ళీ రిటర్న్స్ అనేవి ఇచ్చేందుకు గాను ఈ అమౌంట్ని అయితే కేంద్ర బడ్జెట్లో కేటాయించనే చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది మెచ్యూరిటీ సమయానికైతే ఇవ్వాలి కాబట్టి ప్రతి ఒక్కరికి దానికోసం ఈ కేంద్ర బడ్జెట్లో ఈ 18,500 రూపాయల కోట్లు అనేవి కేటాయించడం జరిగింది. ఈ గోల్డ్ బాండ్ స్కీమ్ కింద కనీసం గ్రాము నుంచి గోల్డ్ కొని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. గ్రామును యూనిట్గా పేర్కొంటూ ఉంటారు. సాధారణ ప్రజలకు గరిష్టంగా 4 కిలోల వరకు ఈ గోల్డ్ బాండ్ యూనిట్లు అనేవి కొనుక్కునే అవకాశం అయితే ఉంటుంది. ఆన్లైన్లో కొనుగోలు చేస్తే గ్రాముకు 50 రూపాయల వరకు డిస్కౌంట్ కూడా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం.
ఈ స్కీమ్ కాలపరిమితి అనేది 8 సంవత్సరాలు అయితే ఉంటుంది. అంటే 8 సంవత్సరాల వరకు మీరు దీనిలో ఇన్వెస్ట్ చేసి ఉండాలి. 5 ఏళ్ల తర్వాత మీరు ముందస్తుగా తీసుకోవాలనుకుంటే మాత్రం ముందస్తు విత్డ్రాలకు అవకాశం కూడా ఉంటుంది. ముందస్తు విత్డ్రాల్ సమయానికి సంబంధించి కూడా మీరు అవకాశం అయితే వినియోగించుకోవచ్చు. దీనిపై చివరిసారిగా ఇష్యూ ప్రకారం 2.5% వడ్డీ రేటును కూడా ప్రతి నెల బ్యాంకుల్లోకి అయితే జమ చేస్తూ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. ఈ వడ్డీ రేట్ అనేది మొత్తం ఎంటైర్ టెన్యూర్ మొత్తానికి స్థిరంగా ఉంటుంది. సంవత్సరంలో 2 సార్లు, అంటే మీకు ఎంతైతే ఇన్వెస్ట్ చేసి ఉంటారో దాని మీద వచ్చే వడ్డీని నేరుగా మీ బ్యాంక్ ఖాతాల్లోకే జమ చేయడం జరుగుతూ ఉంటుంది. సో టోటల్గా అయితే ఈ స్కీమ్ని ప్రజెంట్ కేంద్ర ప్రభుత్వం తీసివేస్తున్నట్లు సమాచారం అయితే అందుతుంది. సో త్వరలో ఈ గోల్డ్ సావరిన్ బాండ్లకు సంబంధించి పూర్తి అధికారిక సమాచారంతో కొత్తగా మనకి ఇష్యూని అనేది కూడా చేయబోతున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నిర్మలా సీతారామన్ గారు అడిగిన ప్రశ్నలో కూడా ఆమె ఎస్ అని చెప్పారు. ఈ గోల్డ్ సావరిన్ బాండ్ స్కీమ్ అనేది రద్దు చేస్తున్నారా అని అంటే ప్రజెంట్ అయితే చేస్తున్నట్లే ఆమె సంకేతాలు ఇవ్వడం జరిగింది. సో బడ్జెట్ కేటాయింపులో కూడా ఈ స్కీమ్కి సంబంధించి మెచ్యూరిటీ ఎవరైతే ఉంటారో, అంటే మెచ్యూరిటీ లెవెల్కి వచ్చిన ఆ స్కీమ్ బాండ్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా అమౌంట్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి దానికోసం గాను 18,500 కోట్ల రూపాయలు అనేవి ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. సో ఎవరైతే మెచ్యూరిటీ దగ్గరకు వచ్చి ఉన్నాయో ఆ బాండ్లు, వాటికి అమౌంట్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. సో ఇది ప్రజెంట్ ఉన్న అప్డేట్.